నలుగురు ఆడవాళ్లు నీళ్లు తీసుకువెళ్లడానికి ఒక బావి దగ్గరకు వెళ్లారు. అక్కడ ఒక సన్యాసి రాయి మీద తలవాల్చుకుని నిద్రపోతున్నాడు. దాన్ని చూసి మొదటి మహిళ, ఆహా, ఇతడు సన్యాసి అయినా తల కింద దిండు పెట్టుకునే అలవాటు పోలేదు, అందుకే ఈ రాయితో సరిపెట్టుకున్నాడు అని అంది. సన్యాసి ఆ మాటలు విని వెంటనే ఆ రాయిని పడేశాడు. అప్పుడు రెండో మహిళ, ఇతను సన్యాసి అయినా కోపం ఏమాత్రం తగ్గలేదు, చూడు ఆ రాయిని ఎలా విసిరేశాడో అంది. ఆ సన్యాసికి ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ కూర్చున్నాడు. అప్పుడు మూడో మహిళ, స్వామి, ఇది నీటి బావి. ఇక్కడ మాలాంటి మహిళలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటారు, ఏదో ఒకటి అంటూనే ఉంటారు. వారి మాటలతో మీరు ప్రతిసారీ మారుతూ ఉంటే సన్యాసం ఎప్పుడు చేస్తారు అని అంది. కానీ నాలుగో మహిళ మాట్లాడుతూ, క్షమించండి, మీరు అన్నిటినీ వదిలిపెట్టారు, కానీ మీ మనసు మాత్రం సన్యాసాన్ని అంగీకరించలేదు, అందుకే ఇప్పటికీ అలాగే ఉన్నారు. ప్రపంచం మిమ్మల్ని దొంగ సన్యాసి అని పిలిచినా మీ మనసు చెప్పింది మాత్రమే వినండి, ఎవరి మాటను లెక్క చేయకండి. ఈ ప్రపంచం మీ గురించి ఏమనుకుంటుంది అన్నది పట్టించుకోకండి, ఎప్పుడూ భగవంతుణ్ణి ప్రార్థించండి అని సలహా ఇచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.